నామినేటెడ్ పదవుల భర్తీ అధికార పార్టీ నేతల్లో చిచ్చు పెడుతోంది. అనుకున్నన్ని పదవులు వచ్చినా సమన్యాయం జరగలేదని రగిలిపోతున్నారు ఆ జిల్లా సీనియర్లు కొందరు. కష్టకాలంలో జెండా మోసిన వాళ్లకు పదవులు దక్కలేదంటున్నారు. పైరవీలకే ప్రాధాన్యం ఇచ్చారని, పెద్ద ఆయన ఒత్తిడికి తలొగ్గారని అనుమానిస్తున్నారు. ఇన్ని పదవులిచ్చినా అవకాశాలు దక్కని ఆ నేతలెవరు?
పదవులిచ్చిన అసంతృప్తి, పెద్దాయన మాటే నెగ్గిందా? సీనియర్లు రగిలిపోతున్నారా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొచ్చిన ఏడు మాసాలకు పదవుల పందారానికి తెరలేపింది. మొదటి దఫా రాష్ట్రంలో ప్రాధాన్యమున్న ముప్పై రెండు కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించారు. నామినేటెడ్ పదవుల్లో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. జిల్లాకు ఏకంగా నాలుగు చైర్మన్ పదవులు దక్కాయి. తాహిర్బిన్ హుందాన్తో పాటు అన్వేష్ రెడ్డి, అనిల్ ఈరవత్రి, మానాల మోహన్ రెడ్డికి మొదటి విడతలోనే కీలకమైన కార్పొరేషన్లు దక్కాయి. తాహిర్బిన్కు ఉర్దూ అకాడమీ చైర్మన్, అన్వేష్ రెడ్డికి విత్తనాభివృద్ధి సంస్థ, మానాల మోహన్ రెడ్డికి సహకార యూనియన్ లిమిటెడ్ చైర్మన్ పదవులు ఇచ్చారు. అటు కామారెడ్డి జిల్లాలో కాసుల బాలరాజుకు ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ పదవి కట్టబెట్టారు. నిజామాబాద్ జిల్లాలో పదవుల పందారంలో మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి ముద్ర స్పష్టంగా ఉందంటున్నారు. ఆయన సిఫారసు చేసి పట్టుబట్టిన నేతలనే పదవులు వరించాయనే చర్చ జిల్లాలో నడుస్తోంది. జిల్లాలో సీనియర్ నేతలకి ఇది మింగుడు పడట్లేదట. చైర్మన్ పదవులు పొందిన వారు అర్హులైనా తమలాంటి వారికి అన్యాయం జరిగిందని అసంతృప్తికి గురవుతున్నారట కొందరు. గడుగు గంగాధర్ కాంగ్రెస్లో చాలా సీనియర్, మొదటి నుంచి పార్టీతోనే ఉన్న ఎస్సీ సామాజిక వర్గ నేత. పార్టీలో కీలక పదవులు నిర్వహించి జిల్లాలో సీనియర్ లీడర్గా పేరు తెచ్చుకున్నారు. రెండు వేల నాలుగు నుంచి తొమ్మిదేళ్ల పాటు డీసీసీ అధ్యక్షుడిగా పనిచేసిన గంగాధర్కు నామినేటెడ్ పదవి ఇవ్వకపోవడంతో ఆయన అనుచరులు రగిలిపోతున్నారు. జుక్కలు టికెట్ ఇస్తామని చెప్పి పక్కన పెట్టారని, కనీసం నామినేటెడ్ పదవి ఇవ్వకపోవడంపై తీవ్ర అసంతృప్తితో ఉంది గంగాధర్ అనుచరగణం. కామారెడ్డి జిల్లా నాయకుడు కైలాస్ శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయనకు కూడా నామినేటెడ్ పదవుల్లో అవకాశం దక్కలేదు. ఈ జిల్లా నుంచి బాన్సువాడకు చెందిన కాసుల బాలరాజుకు నామినేటెడ్ పదవి ఇచ్చారు. ఇక కేవలం బాల్కొండ సెగ్మెంట్ నుంచే ముగ్గురు నేతలకు పదవులు ఇవ్వడం చర్చనీయాంశమైంది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు నియోజకవర్గానికి కనీసం ఇద్దరున్నారు. టికెట్ దక్కకపోయినా పార్టీ కోసం పనిచేశారు. పదవుల పందారంలో పార్టీ నాయకత్వం అనుసరించిన వైఖరి కొందరు సీనియర్లకు మింగుడు పడట్లేదు. పదవులు దక్కిన వారంతా పార్టీకి విధేయులైనా మొదటి నుంచి పార్టీ కోసం పనిచేసిన వారిని పట్టించుకోలేదనే విమర్శలొస్తున్నాయి. కీలక కార్పొరేషన్ పదవులను ప్రభుత్వం ప్రకటించింది. ఇక రాబోయే రోజుల్లో జిల్లా స్థాయి పదవుల్లోనే మిగతా ఆశావాహులను సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. కానీ కొందరు సీనియర్ నేతలు ఆ పదవులు తీసుకునేందుకు సుముఖంగా లేరు. దీంతో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీకి మనస్ఫూర్తిగా సహకరిస్తారా లేదా అనే చర్చ కూడా నడుస్తోంది. పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా కాంగ్రెస్ని వీడిన నేతలు ఎటూ వెళ్లరనే ధీమాతోనే నామినేటెడ్ పదవుల భర్తీ జరిగిందనే చర్చ కూడా నిజామాబాద్ జిల్లాలో నడుస్తోంది.